This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 186. క్రాంతి పర్సుల నుంచి 100 రూపాయల నోటు తీసి ఇస్తుంది. సూర్య ఆ నోటు తీసుకొని సరిపడా 50 రూపాయలు తీసుకొని తిరిగి మరొక 50 రూపాయలు తనకిస్తాడు. వారి ఇద్దరి మధ్య మౌనమే తప్ప మాటలు లేవు. ఆటోలో ఉన్న భాను మౌనంగా ఉంటే అనుకోకుండా జనార్దన్ విండో దగ్గరికి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంటాడు. తర్వాత క్రాంతి బాయ్ భాను అని చెప్పి సూర్యాని కోపంగా చూస్తూనే లోపలికి వెళ్తుంటుంది. సూర్య తను వెళ్ళిపోయే వరకు చూసి తిరిగి ఆటో స్టార్ట్ చేస్తాడు. ఆటో అటుగా వెళ్తుంటే క్రాంతి ఇటుగా ఇంట్లోకి వస్తుంది. ఇంట్లోకి వచ్చిన కూతుని చూసి ఎక్కడికి వెళ్ళొస్తున్నావమ్మా అని అడుగుతాడు జగన్నాథం. గుడికి వెళ్ళి వస్తున్నా నాన్న అని చెప్తుంది. గుడికి వెళ్ళి రావడానికి ఇంతసేపు పట్టిందేంటి క్రాంతి అంటూ జ్యోతి అక్కడికి వస్తుంది. అది అమ్మా, సూర్య ఆటో కొనుక్కున్నాడు. అక్కడ కళ్యాణ్ సార్ మైథిలి మేడం వాళ్ళు ఆటోకి పూజ జరిపిస్తుంటే నన్ను కూడా ఉండమంటే ఉండిపోయాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది. కూతురు చెప్పిన మాటలు విని జ్యోతి ఆలోచనలో ఉంటే జగన్నాథం భార్య దగ్గరికి వచ్చి, క్రాంతి ఇంకొక విషయం చెప్పలేదు జ్యోతి, సూర్య ఆటోలోనే క్రాంతి వచ్చింది అని చెప్తాడు. అది విని ఆశ్చర్యపోతూ భర్త మొహంలోకి చూస్తుంది. గుడి నుండి వచ్చిన మైథిలి కాస్త కోపంతో కట్టిన శారీ విప్పి పెట్టికోట్ జాకెట్ మీద ఉండి ఇంకొక డ్రెస్ తీసుకోబోతుండగా కళ్యాణ్ వెనుకగా వచ్చి తన్ని హగ్ చేసుకొని అద్దంలో నుంచి తనని ముందుకు చూస్తూ, ఇప్పుడు ఎన్ని ముద్దులైన పెట్టి ఎనిమి, నాకు అభ్యంతరం లేదు అంటాడు. ముద్దులు కాదు, నీ తల మీద ముట్టికాయలు వేయాలనుంది, కానీ నీ కొడుకు ఊరుకోడని ఆగిపోతున్నాను. నా మొగుణ్ణి నా ఇష్టం వచ్చినట్టుగా పిలుచుకునే స్వతంత్రం కూడా నాకు లేకుండా పోతుంది అంటూ ఉడుక్కుంటూ ఉంటే, ఏంటి ఎనిమి చిన్న పిల్లాడితో నీ పంతం, నన్ను ఎవరైనా ఏదైనా అంటే వాడు ఊరుకోడని నీకు తెలుసు కదా అంటూ కళ్యాణ్ తన బుగ్గలు నొక్కుతూ అద్దంలో నుంచి చూస్తుంటాడు. బయట వాళ్ళు నిన్నెవరైనా అంటే వాడు కాదు, నేను కూడా ఊరుకోను. కానీ ఆ జూనియర్ మెంటలోడు నన్ను కూడా నిన్ను ఏమీ అననివ్వకుండా చేస్తుంటే నాకేమీ నచ్చటం లేదు అంటుంది కాస్త బాధపడుతూ. ఇప్పుడు ఈ రూములో ఉంది మనమిద్దరమే కదా, సరే ఇక నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు నన్ను మాటలను నీకు అడ్డు చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు అంటాడు.
మైథిలి కోపంగా కళ్యాణ్ ముందుకు తిరిగి పోరా మెంటలోడా అంటూ పక్కనే ఉన్న డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళబోతుంటే కళ్యాణ్ తన చేయి పట్టుకొని మీదకి గుంజుకొని, ఇలా లంగా జాకెట్లో భలే సెక్సీగా ఉన్నావు ఎనిమి, కాసేపు ఇలాగే ఉండొచ్చు కదా అంటాడు. నీ సంగతి నాకు బాగా తెలుసు, ఇలా ఉంటే ఇంతటితోటి ఆగవు అంటుంది. తెలుసు కదా ఇంకేంటి అంటూ తనని పట్టుకొని బెడ్ మీద పడతాడు. అయ్యో కళ్యాణ్, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని, కాస్త నీ వైల్డ్నెస్ని తగ్గించు రొమాంటిక్ మెంటలోడా అంటూ కళ్యాణ్ బుగ్గలు పట్టుకుని గుంజుతుంది. మా గ్రానీకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను కదా అంటూ తన పొట్ట మీద చిరుముద్దు పెట్టి అక్కడితో ఆగకుండా తన అద్రాల మీద మధుర సంతకం చేస్తూ అతని రొమాంటిక్ వేషాల్ని ఆ నుంచి మొదలుపెట్టి అమహా వరకు ముగిస్తాడు. మోహన్ పైన ఆఫీస్కి రెడీ అవుతుంటాడు. శ్రేయ డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి టేబుల్ క్లీన్ చేస్తూ ఉండగా శకుంతల గారు అప్పుడే పూజ ముగించుకొని బయటకు వస్తుంది. గుడ్ మార్నింగ్ ఆంటీ అంటూ సాక్షి అక్కడికి వస్తుంది. తనని చూడగానే శ్రేయ మొహం చిట్లించుకుంటే గుడ్ మార్నింగ్ సాక్షి అంటూ శకుంతల గారు నవ్వుతూ బదులు చెప్తుంది. మోహన్ ఇంకా రెడీ కాలేదా ఆంటీ అని అడుగుతుంది. పైన రెడీ అవుతున్నాడు, వచ్చేస్తుండాలి. వాడి కొడుకు కూడా పైనే ఉండేసరికి వాడితో ముచ్చట్లు పెడుతూ రెడీ అవుతుండాలి, అందుకే లేట్ అవుతుందేమో అంటుంది శకుంతల నవ్వుతూ. ఆల్రెడీ వచ్చేస్తున్నాను అంటూ మోహన్ కొడుకుని ఎత్తుకుని కిందికి వస్తుంటాడు. హాయ్ బంగారం అంటూ సాక్షి ఎదురు వెళ్ళి మోహన్ దగ్గర ఉన్న బాబుని ఎత్తుకుంటుంది. దొంగ మోహన్ది, ఇది ఇంటికి రాగానే మోహన్ మీద నా కొడుకు మీద దీని చూపులు అని శ్రేయ లోపల ఉడుక్కుంటూ ఉంటుంది. మోహన్కి టిఫిన్ వడ్డించమ్మా శ్రేయ అని చెప్పి శకుంతల గారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాక్షి బాబుకి ముద్దు పెట్టి, నన్ను అమ్మ అని ఎప్పుడు పిలుస్తావురా, ఒక్కసారి అమ్మ అని పిలవరా అని అడుగుతుంది. బాబు తన మాటలకి బోసినవ్వులు నవ్వుతుంటాడు. శ్రేయ ఆ మాటలు వింటూ సాక్షి మీద ఉన్న కోపాన్ని అక్కడ ఉన్న క్లాత్ మీద పెట్టి తుడిచిన దగ్గర గట్టిగా పెట్టి తుడుస్తూ ఉంటుంది. మోహన్ అది చూసి, ఆ టేబుల్ని విరక్కొడతావా ఏంటి అని అడుగుతాడు. దాంతో తుడవటం ఆపేసి, అదేమీ లేదు, టిఫిన్ వడ్డిస్తాను రా మోహన్ అంటుంది. దాంతో మోహన్ టిఫిన్ చేయడం కోసం వెళ్ళబోతుండగా, ఇవాళ నీతో సరదాగా కలిసి బయట టిఫిన్ చేయాలని ఉంది మోహన్, అందుకే నేను కూడా టిఫిన్ చేయకుండా వచ్చాను, బయట చేద్దాం పదా అంటుంది సాక్షి. సరే నీ ఇష్టం అంటాడు మోహన్ నవ్వుతూ. అది విని శ్రేయ వాళ్ళ వైపు ఉరిమి చూస్తుంటుంది. సాక్షి దగ్గర నుంచి బాబుని తీసుకుని వాడికి ముద్దు పెట్టి శ్రేయకిచ్చి పద అని చెప్పి సాక్షిని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు.
దొంగ మొహంది ఎక్కడి నుంచి దాపురించిందో ఈ ఇంటికి అని తిట్టుకుంటుంది శ్రేయ. కాసేపటికి తన రూమ్లో చాప మీద కూర్చున్న శ్రేయ ఆర్యతో ఫోన్ మాట్లాడుతూ, ఆ సాక్షి ఎక్కువ చేస్తున్న ఆర్య, మోహన్తో మరీ మరీ రాసుకొని పూసుకొని తిరుగుతుంది. దానిని చూస్తే నాకు నరికేయాలంత కోపం వస్తుంది అంటూ ఆర్యకి తన గోడుని చెప్పుకుంటుంది. ఇదేంటి శ్రేయ ఈ మధ్య కొత్త కొత్తగా మాట్లాడుతుంది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నా నాకేం అభ్యంతరం లేదని మాట్లాడిన శ్రేయ ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతుంది అని ఆలోచిస్తుంటాడు ఆర్య. ఎవ్వరు టార్చర్ అయినా భరిస్తాను కానీ దాని టార్చర్ భరించలేకపోతున్నాను ఆర్య. తను ఇంటికి వస్తుందంటేనే చాలు నాకు కంపరంగా ఉంటుంది. ఇంకొక విషయం తెలుసా, నా కొడుకుతో తను అమ్మ అని పిలిపించుకునే ప్రయత్నం కూడా చేస్తుంది అంటూ తన బాధని వెళ్ళకక్కుతుంటే ఆర్య సాక్షి మీద కోపం తెచ్చుకుంటూ, తన సంగతి నేను చూసుకుంటానులే శ్రేయ, నువ్వు వర్రీ అవ్వకు అంటాడు. మరి కాసేపటికి ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న సాక్షికి అనౌన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంటే, ఎవరబ్బా ఈ నెంబరు అని అనుకుని లిఫ్ట్ చేసి హలో అంటుంది. నేను ఆర్యని అంటాడు. ఆర్యనా? వాడెవడు? వర్క్ చేసుకుంటూ నిర్లక్ష్యంగా అంటుంది. సాక్షి మాటలకి ఆర్య చిర్రెక్కిపోతూ, నేనెవర్నో గుర్తుపట్టలేదా? లేక గుర్తుపట్టినా కూడా నటిస్తున్నావా? నేను కళ్యాణ్ ఫ్రెండ్ ఆర్యాని అంటాడు. దాంతో చేస్తున్న పని ఆపి ఆశ్చర్యపోతూ, ఓ తమరా? తమరు మీ పేరుకి బదులు ముదిరిపోయిన బెండకాయ అని చెప్పి ఉంటే వెంటనే గుర్తుపట్టేదానిని కదా అంటుంది. అసలే చిరెక్కిపోయి ఉన్న ఆర్య తన అన్న మాటకి జుట్టు పీక్కుంటూ, ఏయ్ మర్యాదగా మాట్లాడు అంటాడు. అబ్బో, ముదిరిపోయిన బెండకాయకి మర్యాద కూడా ఇస్తారా అని అడుగుతుంది. షటప్, నేనేమి ముదిరిపోయిన బెండకాయని కాదు అంటాడు. కాదు అనగానే సరిపోయిందా ఏంటి? సరేలే, బెండకాయ విషయం వదిలేసి నాకెందుకు ఫోన్ చేసావో ముందు అది చెప్పు అంటుంది. మా శ్రేయని ఏడిపిస్తున్నావంట ఎందుకు అని అడుగుతాడు. అబద్ధాలాడినా అతికినట్టుగా ఉండాలి అంటారు. నువ్వు ముదిరిపోయిన బెండకాయ అయితే మీ శ్రేయ ఇంకా పెద్ద ముదురు అని నీకు ఆల్రెడీ తెలుసు కదా. తను ఒకని ఏడిపించే రకం కానీ తనని ఏడిపించే ధైర్యం నాకెక్కడ ఉంటుంది అని అంటుంది మాటల్లో వెటకారాన్ని చూపిస్తూ. ఏయ్, తెలివిగా మాట్లాడకు, శ్రేయ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది అంటాడు.
చూడు మిస్టర్ ఆర్యకుమార్, ముందు నువ్వు యువతల వారికి మర్యాద ఇచ్చి మాట్లాడు. ఇందాక నుంచి వింటున్నాను, నేనేమైనా నీ పెళ్ళాననుకున్నావా ఏ గీ అని నీ ఇష్టానికి మాట్లాడడానికి అని అడుగుతుంది. నిజంగానే నువ్వు నాకు పెళ్ళానివైతే నీ మీద పెట్రోల్ పోసి తగలపెట్టను అంటాడు. నీతో తగలబెట్టించుకోవడానికి నేను నీ పెళ్ళంగా రాను, కానీ ముందు విషయం ఏంటో చెప్పు అంటుంది కోపంగా. చూడు, మర్యాదగా నువ్వు మోహన్ కంపెనీలో జాబ్ మానేసి ఇంకా ఎక్కడైనా జాబ్ చూసుకో. మోహన్ శ్రేయ మధ్యలోకి నువ్వు వచ్చావంటే నేను ఇండియా వచ్చి నిన్ను చంపేసి పూడ్చిపెడతాను అంటాడు. ఒక పంచేయి, నన్ను పూడ్చిపెట్టడానికి వచ్చేటప్పుడు అమెరికా నుండి ఓ బస్తాలో మట్టి తీసుకురా అని చెప్తుంది. నేను చెప్పేది నీకు వేలాకోలంగా ఉందా అని అడుగుతాడు. ముదిరిపోయిన బెండకాయలు చావులు పూడ్చిపెట్టాల గురించి మాట్లాడితే వేలాకోలంగానే అనిపిస్తుంది అంటుంది కోపంగా. ఏది మాట్లాడినా మళ్ళీ అక్కడికే వస్తావేంటి? చూడు సాక్షి, నా సంగతి నీకు కరెక్ట్గా తెలీదు. నాకు కోపం వచ్చిందంటే నేను మనిషినే కాదు అంటాడు ఆర్య. అవునవును, ఈ మధ్య పేపర్లో చదివాను, పెళ్లి కాని ముదిరిపోయిన బెండకాయలకి కోపం ఎక్కువ ఉంటుందని రీసెర్చ్లో తేలిందంట అంటుంది నవ్వుతూ. అబ్బా, ఈ అమ్మాయితో మాట్లాడలేము అని అనుకుని నువ్వు ముందు ఆ పేరును వదిలేసేయ్ అంటాడు. ఏ పేరు? ఇంకా రెచ్చగొడుతూ అడుగుతుంది. ఉఫ్, ఈ వాగుడికాయతో మాట్లాడడం ఇక నా వల్ల కాదు అని చెప్పి ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఫోన్ పెట్టేస్తాడు. సాక్షి కట్ అయిపోయిన కాల్ చూసి నవ్వుతూ, లేకపోతే నువ్వు నాతో పెట్టుకుంటావా ముదిరిపోయిన బెండకాయ అని అనుకొని నవ్వుకుంటుంది. ఏంటి సూర్య ఆటో కొని తిప్పుతున్నాడా అని అడుగుతుంది తండ్రి పక్కన కూర్చున్న జెస్సీ. అవును, మీరు ఎక్కడ ఉద్యోగం దొరకకుండా చేశారు కదా, దాంతో సూర్య ఆటో కొని నిన్ననే దానికి పూజలు కూడా చేసి మొదటి కస్టమర్గా క్రాంతిని ఎక్కించుకున్నాడని తెలిసింది అంటాడు వాళ్ళకి ఎదురుగా కూర్చున్న ఈశ్వర్. ఇవన్నీ నీకెలా తెలుసు? నువ్వు వాళ్ళని ఫాలో అవుతున్నావా అని అడుగుతాడు పరశురాం. వాళ్ళని ఫాలో అవుతూ ఉండటానికి నాకు ఎక్కడ తీరుతుంది? అటెండర్ పనితో చచ్చిపోతున్నాను. ఆ సూర్య నాకు తోడబుట్టినవాడు కంటే ఎక్కువ అని మైథిలి ముందు 4 కన్నీటి బొట్లు కార్చాను కదా. నేను నిజంగానే సూర్య మీద అభిమానం పెంచుకున్నానని ఉద్దేశంతో ఏదో మాటల సందర్భంలో మైథిలి ఇదంతా నాకు చెప్పింది అంటాడు ఈశ్వర్.
ఇప్పుడు ఏం చేద్దామమ్మా అడుగుతాడు పరశురాం. ఏమీ చేయొద్దు నాన్న, ఎన్నాళ్ళు ఏసీలో కూర్చొని ల్యాప్టాప్లో ఫింగర్స్ ఆడించిన సూర్యాని ఇప్పుడు ఆ ఆటోని తిప్పనివ్వండి. డబ్బు లేకుండా బతకడం ఎంత కష్టమో సూర్యకి ఇప్పుడు అర్థమవుతుంది. కానీ ఇక్కడ నాకు నచ్చని విషయం ఏంటి అంటే క్రాంతి ఆ పూజకి రావడం, ఆ పూజలో పాల్గొనడం, సూర్య ఆటో ఎక్కడం, ఇవి మాత్రం భరించలేకపోతున్నాను అంటూ కసిగా పిడికిలి బిగిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.